నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, సిపిఎం మండల కార్యదర్శి పట్టు పురుషోత్తం యాదవ్ మాట్లాడుతూ, కురుమ యాదవులను గొర్రెల సంఘాలుగా గుర్తించి ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఎన్సీడీపీ స్కీమ్ ద్వారా రుణాలు మంజూరు చేసింది. ప్రతి గొర్రెకు బీమా సౌకర్యం కల్పించింది. ప్రమాదవశాత్తు మరణించిన గొర్రెల కాపరికి ఎక్స్గ్రేషియా ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, గత 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ కురుమ యాదవులను నమ్మించి మోసం చేయడం జరిగిందని, కురుమ యాదవులు అభివృద్ధి చెందాలంటే హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లా కాంగ్రెస్ నాయకులు, డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, సిపిఎం ముదిగొండ మండల పార్టీ కార్యదర్శి భట్టు పురుషోత్తం పిలుపునిచ్చారు.
కూడా ముందుగా నమస్కారం. ఈరోజు మనం సరే ఎట్లయితే అదృష్టంగా మనం అందరం కూడా వివిధ పార్టీలు ఉన్నా కూడా కలుసుకునే అవకాశం కుదిరింది. తెలుసు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సిపిఎం, సిపిఐ మన దగ్గర ఉన్న పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని తెలంగాణలో ఇండియా కూటమిలో భాగస్వాములు కాబట్టి ఇక్కడ ఖమ్మం పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి రామసహాయం రఘురాంరెడ్డి గారికి మనం మద్దతు తెలియజేయడం కోసం సిపిఎం కూడా సమాయత్తమై మాకు కూడా చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి కలిసి పనిచేయమని చెప్పడం జరిగింది. అయితే మన యాదవుల్లో కూడా వేరే పార్టీలలో కూడా అవతల బీజేపీ అయితే, టీఆర్ఎస్ అయితే ఇట్లా ఉన్నటువంటి పార్టీలు కూడా మన యాదవ సోదరులను కూడా ఉపయోగించుకొని యాదవులంతా కూడా ఆ పార్టీలు ఓట్లు అని వాళ్ళు కూడా కోరడం జరుగుతుంది. సరే, మనం రాజకీయ లక్ష్యంగా ఏదైతే పనిచేస్తున్నాం, మన రాజకీయ పార్టీలు చెప్పినటువంటి సూచనలతో పాటుగా మన యాదవులు కూడా మనం కూడా ఈ పార్టీలలో ఉన్నాం కాబట్టి మనమంతా కూడా మనం మనం పనిచేసే పార్టీలు చెప్పిన వాళ్ళకి కానీ, మనం పనిచేసే పార్టీ నిల్చున్నటువంటి అభ్యర్థికి కానీ మనం గెలిపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి యాదవ సోదరులందరూ కూడా మనకు ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించడం కోసం ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశాన్ని కూడా నన్ను పిలిచినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రెడ్డి గారు ఎవరో కాదు, సురేందర్ రెడ్డి గారు మన రూరల్ మండలం తెల్ల మనకి మద్దలపల్లి కూడా మరి పోలీస్ పటేలుగా పనిచేశారు. మరి డోర్నకల్ నియోజకవర్గానికి 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. వరంగల్ పార్లమెంటుకి 4 సార్లు ఎంపీగా పనిచేసి మరి ఇందిరాగాంధీ గారితో, రాజీవ్ గాంధీ గారితో, పివి నరసింహరావు గారితో, మన్మోహన్ సింగ్ గారితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి సురేందర్ రెడ్డి గారు. ఆయన కుమారుడైనటువంటి రఘురామరెడ్డి గారిని రేపు అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరి రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రి చేసుకొని మన కురమ యాదవుల సమస్యలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవాలంటే మరి మనం రేపు మరి కాంగ్రెస్ ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇండియా కూటమిలో ఇలా ప్రధాన పాత్ర పోషిస్తా ఉన్నారు కమ్యూనిస్టులు. ఇలా ఇండియా కూటమి అంటే మతతత్వ పార్టీ అనేటువంటి బీజేపీని ఓడించాలి, మతాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు రాజ్యాంగాన్ని మరి మార్చేటువంటి కుట్ర చేస్తున్నటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీకి మరి బీఆర్ఎస్ని ఓడించాలని చెప్పి ఇండియా కూటమైనటువంటి సిపిఎం, సిపిఐ వామపక్ష పార్టీలన్నీ కూడా ఇలా పూర్తి మద్దతు ఇచ్చి కంకణ బద్దులై పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ ముదిగొండ మండలంలో కూడా మరి ఎప్పటి నుంచో కూడా ఉన్నటువంటి ఎంతో బలంగా ఉన్నటువంటి మరి సిపిఎం ఉన్నది ఇక్కడ. మరి వారు కూడా ఈ రోజు మద్దతు ఇస్తూ మరి మేము పిలవంగానే ఇచ్చినందుకు వచ్చినందుకు వారికి కూడా మేము మరి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కమ్యూనిటీ పరంగా మరి వారికి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రేపు మనం గెలిచాక మరి బీజేపీ మతతత్వ బీజేపీ ఇలా రాముడు పేరు చెప్తా ఉన్నాడు. మరి రాముడు ఎప్పుడు వచ్చిండు? బీజేపీ వచ్చి 10 సంవత్సరాలు కావటం లేదు. రాముడు వేల సంవత్సరాల నుంచి మరి ఉన్నటువంటి రాముడిని ఇలా ముందుకు తీసుకొచ్చి మరి వాళ్ళు రాజకీయాలు చేస్తా ఉన్నారు. మరి మతాన్ని పూసి మత తత్వం చేస్తా ఉన్నారు. కాబట్టి మతతత్వ బీజేపీని వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ని మరి ఓడించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కురుమ యాదవ సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి సమస్యల పరిష్కారం అంతా అయ్యే వరకు మనం కూడా మరి అందరం కూడా కలిసికట్టుగా రేపు మనం రోడ్డు ఎక్కాల్సినటువంటి అవసరం ఉంటది. మన సమస్యల కోసం మన అమ్మాయిని అడగని అన్నం పెట్టదు. మనం కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి మన సమస్యలు పరిష్కరించుదాం. రేపు స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, జెడ్పీ చైర్మన్ కావాలి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావాలి, ఎమ్మెల్సీ కావాలంటే మనం కూడా రోడ్డు ఎక్కాలి. మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. మన సమస్యను మంత్రుల దృష్టికి తీసుకుపోయిన రోజే మన సమస్య పరిష్కారం అవుతుంది తప్ప లేకపోతే మనం ఓటరుగానే ఓటు బ్యాంక్ గానే మిగిలిపోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి రేపు 13వ తారీఖు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో హస్తం గుర్తుపై ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరి తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున, అఖిల భారత యాదవ మహాసభ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ, జై.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.